సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు శ్రావణ మంగళవారం నోముల విషయంలో ఒక చిన్న వివరణ తెలియపరుద్దామని చెప్పేసి మేము ముందుకు వచ్చేయడం జరిగింది. అది ఏమిటంటే, నిన్న ఒక చోట శ్రావణ మంగళ గౌరి వ్రతం చేయించడానికి వెళ్తే అక్కడ వాయనం ఇచ్చేటువంటి వారు ఏమంటే, వీళ్ళు చిన్నవాళ్ళు కదా, మరి మన వయసు చిన్నవారు కాబట్టి వాళ్ళకి వాయనం ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేటువంటి ఒక వ్యవస్థతోటి ఉన్నారు. మనకి శాస్త్రం ఏం చెబుతోందంటే, మనం ఎవరికైనా తాంబూలం ఇచ్చేటప్పుడు కానీ లేదా వాయనం ఇచ్చేటప్పుడు కానీ మనిషిని చూసైతే దానం ఇవ్వం, వాళ్ళల్లో గౌరీదేవిని చూసి మనం వాయనం ఇస్తాం. మనకి శ్రావణ మంగళ గౌరీ వ్రతంలో వ్రతం పూర్తి చేసుకున్న తర్వాత 5 సంవత్సరాలు పడతారు ఈ నోము. ఒక సంవత్సరం ఒక ప్రాంతంలో ఐదేసి చొప్పున ఇస్తూ ఉంటారు వాయనాలు. రెండో సంవత్సరం 10, అలా పెరుగుతూ ఉంటాయి 5 చొప్పున. కృష్ణా జిల్లా కొంత ప్రాంతాల్లో ఏమిటి ఏంటంటే ఎన్ని సంవత్సరాలైనా 5 వాయనాలు చొప్పున ఇస్తూ ఉంటారు. సరే, వాయనం ఇవ్వడం గురించి వాయనాలు ఎన్ని ఇవ్వాలనేది పెద్ద విషయం ఏం కాదు, జాతికి ఇచ్చుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి శ్రావణ మంగళ గౌరీ వ్రతం గౌరీదేవి స్వరూపంగా భావించి ఒక ముత్తైదుకి పసురాసు బొట్టు పెట్టి, తల్ల పూలు పెట్టి, కాటికి పెట్టి, చక్కగా జాకెట్ ముక్క ఇచ్చి వాయనం ఇస్తాం. ఏ రకంగా ఇస్తామంటే, ఆవిడ చిన్నపిల్ల అయినా వివాహం అయిన తర్వాత చిన్నవాళ్ళైనా మనం వాయన ఇచ్చేవారి కంటే వాయనం తీసుకునేవారు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే సాక్షాత్తు గౌరీ స్వరూపంగా భావించి మనం వాయనం ఇస్తాం. మనకి వివాహాల్లో కూడా చూడండి, తల్లి ఆ 5 సంవత్సరాల శ్రావణమంగళ గౌరి వ్రతాలు చేసేసుకుని వివాహం అయిన తర్వాత నల్లపూస కట్టేటప్పుడు శ్రావణ మంగళ గౌరీ ఉద్యాపన అని చెప్పి చేస్తారు. ఆ ఉద్యాపన చేసే సమయంలో కన్న తల్లి కూడా మంగళ గౌరీ స్వరూపంగా భావించి తన కూతురిని గౌరీదేవిగా భావించి ఆ వాయనం ఇచ్చి ఆవిడ కాళ్ళకి నమస్కారం చేస్తూ అక్షతలు వేయించుకుంటుంది. వ్రతం సుకృతమస్తు వ్రతఫల సిద్ధిరస్తు అని ఆ కూతురి రూపంలో ఉండేటువంటి శ్రావణమంగళ గౌరీదేవి అక్షతలు వేస్తుంది సాక్షాత్తు కన్న తల్లికి. అక్కడ కన్న తల్లి కన్న కూతురు అనేది భావన కాదు. ఈవిడ వాయనం ఇచ్చేటువంటి వాడు, ఆ వాయనం తీసుకున్నవాడు సాక్షాత్తు శ్రావణ మంగళ గౌరీ స్వరూపిణి. మనం ఆ రకం భావనతో చేసేవాళ్ళు తప్ప ఇక్కడ వయసు నిమిత్తం లేదు. అది అందరూ తెలుసుకుని ముత్తైదువుని సాక్షాత్ గౌరీ భావం గౌరీ స్వరూపంగా భావించి ఆ వ్రతాన్ని చేసుకోండి. మనం వ్రతం చేసుకునేటప్పుడు మనసులో గౌరీ స్వరూపమే ఉండాలి, గౌరీదేవికి ఇస్తున్నాం అని చెప్పే భావనే ఉండాలి తప్ప వేరొక విషయం ఉండకూడదు. శుభం. శ్రావణ మంగళ గౌరీదేవి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.